తుర్కయంజాల్ మున్సిపల్ పరిధిలోని నాగార్జున సాగర్ రహదారి ఇంజాపూర్ మొదలుకొని ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ 12 బొంగళూరు గేటు వరకు రోడ్డుకు ఇరువైపులా ప్రయాణికులకు ఎవరికీ ఇబ్బందులు తలెత్తకుండా మన్నెగూడ ఫారెస్ట్ లైన్లో గోడలకు ఆనుకొని అనేక మంది నిరుపేదలు తమ సొంత ఖర్చులతో తమకు తోచిన విధంగా చిన్న చిన్న స్ట్రీట్ వ్యాపారాలు చేసుకుని అనేక సంవత్సరాలుగా జీవనం కొనసాగిస్తున్నారు. ప్రధానంగా ఈ దారి వెంట వెళ్లే అనేక మంది ప్రజలకు తక్కువ ఖర్చుతో భోజనం వండిస్తూ పండ్లు, జ్యూస్ లాంటి తినుబండారాలు లాంటివి అందుబాటులో ఉంచుతూ ప్రజల ఆకలి దాహార్తిని తీర్చుతున్నారు. వీరి వల్ల ప్రజలెవరూ ఎలాంటి ఇబ్బందులకు తలెత్తలేదు. ఒక విధంగా చెప్పాలంటే వీరంతా ప్రజల పట్ల సామాజిక బాధ్యతగా వ్యవహరిస్తూ ప్రజలకు సేవ చేస్తూ వారు జీవనం కొనసాగిస్తున్నారు. ఇలాంటి నిరుపేదలైన చిరు వ్యాపారస్తులపై తుర్కయంజాల్ మున్సిపాలిటీ శానిటరీ ఇన్స్పెక్టర్ వనిత తమ ప్రతాపం చూపిస్తూ ఎలాంటి సమాచారం ఇవ్వకుండా అత్యంత దుర్మార్గంగా నిరుపేదలు, మహిళలు అని చూడకుండా బయట వడ్డీలకు అప్పులు తెచ్చి చిన్న చిన్న గుడారాలు వేసుకుని బ్రతుకుతుంటే గుడిసెలను కూల్చివేయడం, వస్తువులను మున్సిపల్ వాహనాల్లో వేసుకుని వెళ్లిపోవడం ఎంతవరకు సమంజసమని సిఐటియు నాయకులు అన్నారు. మున్సిపల్ అధికారులు గనక ఇలా కూల్చదలిస్తే మున్సిపాలిటీలో ఎలాంటి పర్మిషన్లు లేకుండా యథేచ్ఛగా నిర్మాణాలు అవుతున్నాయని, అనేక కన్స్ట్రక్షన్లు ఉన్నాయని, వారికి దమ్ము ధైర్యం ఉంటే వాటిపైన పడండి, కూల్చండి, అంతే తప్ప కడుపులో పేగులు లేని నిరుపేదలు స్ట్రీట్ వ్యాపారులపైన తమ ప్రతాపం చూపించవద్దని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు రంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షులు, చిరు వ్యాపారుల సంఘం గౌరవ అధ్యక్షులు కిషన్, సిఐటియు కమిటీ సభ్యులు నరసింహ, సిహెచ్ ఎల్లేష, తుర్కయంజాల్ మున్సిపల్ నాయకులు ఎం సత్యనారాయణ, యాదయ్య, చిరు వ్యాపార సంఘం నాయకులు పల్లె కృష్ణ, రవి, భాస్కర్, వేమన, రాణి, మల్లీశ్వరి, పావని, శ్యామల, శ్రీను, విజయ, పరమేష్ తదితరులు పాల్గొన్నారు.
చేశారు. మేమేం చేయాలి? ఆ మేడం అడిగినా కూడా సమాధానం గట్టిగా ఇచ్చింది. ఒక లేడీస్ అయ్యి, జెంట్స్ కూడా కాదు, ఒక లేడీస్ అయ్యి మీరు ఎవడేమంటే వేసారని ఆమెకు ఎవడిస్తే ఉద్యోగం ఇచ్చారు, చదువు చేస్తుంది. ఎవరైనా సరే నీ జాబ్ ఉంది, నువ్వు బతుకుతున్నావు, నువ్వు చదువుకున్నావు, మేము చదువుకోవాలి, మేము బతికేదో మేము బతుకుతున్నాం. కానీ నువ్వు ఒక్క రోజు కూడా ముందు చెప్పలేదు, ముందు చెప్పలేదు. చెప్పకుండా ఉన్నది కాక పైపెచ్చు మమ్మల్ని మాకు అన్యాయం చేసింది, మా కడుపు కొట్టింది. మా పిల్లలు మేము దీని మీద బతుకుతున్నాం. ఇది వేసుకోవటానికి మాకు స్థాయి చిన్నది, మేము ఎలా వేసుకోవాలి, ఏం చేయాలి ఇప్పుడు? దీనికి 10,000, 12,000, 15,000 పెట్టుకొని మేము వేసుకున్నాం. మమ్మల్ని అందరూ మా కడుపులు కొట్టి మమ్మల్ని ఇట్లా చేశారు. మేమేం చేయాలి చెప్పండి?
రేపు అదే చేయాలి. వికలాంగులను మా ఇద్దరు తీసుకొచ్చి
బతుకుతున్నాం మేము. నా బిడ్డ ఫీజు కట్టకపోతే రాయకపోతే నేనేం చేయాలి?
వికలాంగుల పిల్లలను పెట్టుకొని ఎంత ఇబ్బంది పడుతుంది రోడ్ల మీద. వికలాంగులకు ఎవరు సాయం చేస్తున్నారు చెప్పండి? అంటే వికలాంగులు రోడ్డు బతుకోద్దా? ఎవరు బతుకోద్దా రోడ్ల మీద? హైదరాబాద్ రోడ్ల మీద.
ఈ ఔటర్ రింగ్ రోడ్ నుండి మన్నెగూడ వరకు ఉన్నటువంటి చిరు వ్యాపారస్తుల యొక్క వ్యాపారాలని ఇక్కడున్న మున్సిపాలిటీ అధికారులు ఈరోజు ఉదయం 7 గంటలకి, 6 గంటల నుంచి 7 గంటల మధ్యలో దొంగల్లాగా వచ్చి, ఎందుకంటే ఈ వ్యాపారస్తులందరూ కూడా ఈ టైంలో రారు కాబట్టి వీళ్ళు 9, 10 గంటలకు, 10 గంటలకు, 11 గంటలకు వస్తారు కనుక ఇవంతా బస్సు కట్టుకొని ఎవ్వరు లేని సమయంలో దొంగల్లాగా వచ్చి మొత్తం వీళ్ళ వ్యాపార షెడ్లను కూల్చేయడం జరిగింది. మేము ఇక్కడ తప్పితే మేము చెప్తాం, ఇక్కడ చెప్పవలసిన సిఐటియు ఏంటంటే ప్రధానంగా వీళ్ళు ఉన్నప్పుడు వేసుకొని 10-18 సంవత్సరాల నుంచి ఇక్కడ వేసుకొని జీవనం కొనసాగిస్తున్నారు. మరి 10-14 సంవత్సరాల నుంచి గతంలో ఒకసారి అయినప్పుడు అధికారులతో మాట్లాడి వాళ్ళందరితో మాట్లాడిన తర్వాత ఇక్కడ వ్యాపారాలు చేసుకుంటున్న పరిస్థితి ఉంది. మరి ఇలాంటి వ్యాపారస్తులు చేసుకుంటున్నాగా వీళ్ళందరికీ నోటీస్ ఇవ్వకుండా, అమ్మాయి తీసేయండి అని చెప్పకుండా మరి అర్ధాంతరంగా వచ్చి దొంగలాగా తీయాల్సినంత అవసరం ఏమొచ్చిందో వాళ్ళ మీద కథలు తీసేసిన వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము అధికారులను, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ ఏమన్నా మరి ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తుల దగ్గర మున్సిపల్ అధికారులు అందరూ చిన్న చిన్న కొట్టుల దగ్గర, రోడ్డు మీద చెప్పులు కుట్టుల దగ్గర వసూలు చేసే లక్షణం ఉంది. మరి వీళ్ళు కూడా మాకు డబ్బులు ఇస్తలేరని, మాకు కూడా కమిషన్లు ఇస్తలేరని చెప్పేసి ఈ కక్షతో తీసేశారని చెప్పేసి మేము అడగదలుచుకున్నాం. అందుకని మున్సిపల్ అధికారులు అంటేనే, ఒక మున్సిపల్ అధికారులు అంటే వాళ్ళు నిజంగా మురికిలో మునిగిపోయేలాగా అవినీతికి అలవాటు పడిన పరిస్థితి ఇలా మనకు కనబడతా ఉంది. అందుకని మేము చెప్తున్నాం, ఇక్కడ ఈ మున్సిపల్ అధికారులందరూ కూడా వెంటనే వీళ్ళందరికీ ఉపశమనం కల్పించాలంటే వీళ్ళకి లేదంటావు. ఇక్కడ నిజంగా రోడ్డుకి ఏమైనా అడ్డం ఉందా? ఎవరికి ఏమైనా అడ్డం ఇబ్బంది?